పావని,
ఏం చేస్తున్నావా?
నేనా నాన్న పాలు కాబెడుతున్నా.
పాలు చాయ్ రెండు చేసినావుగా.
ఇప్పుడే చేస్తున్నా, పాలు కాబెడుతున్నా.
అయినా కానీ ఒక చిన్న మాట చెప్పాలమ్మా.
చెప్పు నాన్న, ఏందో ఏం చెప్పాలనుకున్నా భయపడకుండా చెప్పు, నాకేం భయపడకు నువ్వు.
అదేలే కానీ
చెప్పు, ఏంది ఆలోచన? ఆలోచిస్తున్నావు అంటే ఏదో చెప్పాలనే ఉంది నీకు మనసులో, కానీ ఇక చెప్పు, ఏం బాధపడకు చెప్పు.
ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నామా,
ఎన్ని రోజులకు మంచి పని చేసినావు నాన్న నువ్వు?
ఏదో చిన్న ధైర్యం చేసిన అట్లా. అదే అమ్మాయిని ఇష్టపడుతున్నా, ఏమంటావు మరి?
ఇష్టపడితే అమ్మాయి ఇష్టపడుతుందా మరి?
ఇష్టపడుతుంది కానీ ఏం లేని వాళ్ళు,
ఏం లేని వాళ్ళ?
అస్సకే లేదు, ఏం లేదు. అమ్మాయి మాత్రం చాలా బాగుంటుంది, మంచి గుణవంతురాలు, సజ్జనురాలు, మంచి అమ్మాయి.
సరే నాన్న, నేను ఒక మాట చెప్పొచ్చునా నీకు?
చెప్పామా?
ఏం లేకున్నా ఏం బాధ లేదు మనకు. ఆ బుజ్జి మనతోటి మంచిగా ఉండి మనలో కలిసిపోతే, మనతోటి మంచిగా ఉండి అందరిలో కలిసి మనల్ని మంచిగా చూసుకొని ఉంటే చాలు.
అమ్మాయి మన క్యాస్ట్ కాదు,
ఏ క్యాస్ట్?
వేరే క్యాస్ట్.
వేరే క్యాస్ట్.
ఏమంటావు?
అమ్మాయి ఎవరైనా ఏం బాధ లేదు, ఎవరి అమ్మాయి అయినా ఏం బాధ లేదు. కావాల్సింది నీకు ఆ అమ్మాయిని ఇష్టపడ్డావు కాబట్టి, నా మనసు పూర్తిగా అమ్మాయిని నువ్వు ఇష్టపడుతున్నావు కాబట్టి నా మనసు పూర్తిగా చెప్తున్నా, నువ్వు చేసుకో. తీసుకురా మన ఇంటికి, మనం మంచిగా చేద్దాం, ఏం పర్లేదు, ఓకేనా?
ఓకే, thank you అమ్మా. చూసా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చాలా మంచిది మరి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్ మరి.
ఓకే.